నమస్తే, Bhanu talks స్వాగతం. మిత్రులారా, బంగ్లాదేశ్ ప్రస్తుత పరిస్థితి మీ అందరికీ తెలిసిన విషయమే. అక్కడ ప్రజాస్వామ్యయుతంగా ఎన్నుకోబడిన షేక్ హసీనా ప్రభుత్వాన్ని విద్యార్థి ఉద్యమం పేరుతో గద్దెదించి ఈరోజు ఆమెను భారత్కు పారిపోయేలా చేసి గద్దెనెక్కిన ప్రజల చేత ఎన్నుకోబడని మొహమ్మద్ యూనిస్ ప్రభుత్వం హిందువులపై జరుగుతున్న దాడులను ఏమాత్రం అరికట్టకుండా జమాతేతో కలిసి హిందువులపై దాడులను పరోక్షంగా కొనసాగిస్తున్నది. ఈరోజు బంగ్లాదేశ్ పరిస్థితి ఏంటంటే, ఆ దేశ యువత కేవలం మేము ఆందోళనలు, దాడులు, లూటీలు చేయడానికే పుట్టినామన్నట్టుగా దాడులు కొనసాగిస్తున్నారు. అసలు ఈ విద్యార్థి రిజర్వేషన్ ఉద్యమం ప్రారంభం నుంచే ఇది ప్రారంభమైంది. ఏ విధంగా అయితే మన ఢిల్లీ జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీలో ఆజాదీ గ్యాంగ్ కేవలం వాళ్ళు ఆందోళన కార్యక్రమాలు చేయడానికి మాత్రం యూనివర్సిటీలో ఉన్నట్టుగా, ఈరోజు బంగ్లాదేశ్ యువత పూర్తిగా ఆందోళన జీవులుగా మారిపోయారు. ఒక హాలీవుడ్ ఇంగ్లీష్ సినిమా ఉంటుంది, జాంబీ. దాంట్లో జాంబీలు అని ఒక క్యారెక్టర్లు, అంటే వాళ్ళు ఒకరినొకరు మెడపై కొరుక్కొని జాంబీలుగా తయారవుతుంటారు. ఆ విధంగా ఊర్లు ఊర్లు జాంబీలు అయినట్టు ఈరోజు బంగ్లాదేశ్ యువత కూడా వాళ్ళ దగ్గర ఇప్పుడు కేవలం ఒకే ఒక స్కిల్ మాత్రమే ఉన్నది, అది కేవలం తగలబెట్టడాలు, లూటీలు చేయడాలు. వాళ్ళు ప్రధానమంత్రి నివాసం మీద దాడి చేసినప్పుడు కూడా ఆ విద్యార్థులు, ఉద్యమం చేసిన విద్యార్థులు ఒక మహిళా ప్రధాని అని కూడా చూడకుండా ఆమె లోదుస్తులను ఢాకా వీధుల్లో చూపిస్తూ కేరింతలు కొట్టుతూ ఊరేగింపు చేసిన పరిస్థితి. అది విద్యార్థి ఉద్యమం అనాలా, వాళ్ళని విద్యార్థి నాయకులు అనాలా, ప్రపంచమే నివ్వెరపోయి చూసింది. ఎటువంటి సంఘటన ఏ దేశంలో కూడా జరగలేదు. ఈరోజు బంగ్లాదేశ్ ఒక ప్రజల చేత ఎన్నుకోబడని ఒక పప్పెట్ ప్రధాని చేతిలో బందీగా ఉన్నది. చివరికి ఎంతగా దిగజారిందంటే ఆ దేశ జాతిపితగా పిలువబడే షేక్ ముజిబుర్ రెహమాన్, ఆయన వల్లనే బంగ్లాదేశ్కు స్వాతంత్రం లభించింది. మొన్నటికి మొన్న ఆయన నివాసాన్ని మొత్తం పూర్తిగా తగలబెట్టి ఆ కసి కూడా తీరకపోతే డోజర్లతో దాన్ని కూల్చివేయడం జరిగింది. అంటే ఒక దేశం తమ దేశానికి స్వాతంత్రం తెచ్చిన నాయకుని ఇల్లు తగలబెట్టే స్థాయికి ఆ మతమౌఢ్యం వెళ్ళిపోతే ఇంకా ఆ దేశానికి ఏ విధమైన భవిష్యత్తు ఉంటుందో ప్రపంచం ఈరోజు చూస్తున్నది. ఇది మన పక్క, మన నైబరింగ్ కంట్రీ కావడం మన దురదృష్టం. ఎందుకంటే పక్కింట్లో మంటలు చెలరేగితే ఆ మంటల ప్రభావం మన మీద కూడా ఉంటుంది. కాబట్టి బంగ్లాదేశ్లో మనం ఇంకా ఎన్ని దుర్మార్గాలు, దుర్ఘటనలు చూడాల్సి వస్తుందో, దాని పర్యవసానాన్ని మనం ఏ విధంగా ఫేస్ చేస్తామో ఇది కాలమే నిర్ణయిస్తుంది. నా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.